విద్యాపరంగా అన్ని రంగాల్లో ముందుండేవారు. అదే కాకుండా భాషాపరంగా అవసరాన్ని బట్టి మాట్లాడుతుండేవాడు. ఆ తర్వాత అతని ఆరోగ్యం క్రమంగా క్షీణించింది.
మా అల్లుడు అల్లాడిపోవాలి ఈరోజు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనగా 15/12/2024 సంవత్సరం శ్రీ పొట్టి శ్రీరాములు గారి 72వ వర్ధంతి చాలా ఘనంగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వర్ధంతిని ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించడం ఇంకా చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమం మొత్తం కూడా మా స్థానిక శాసనసభ్యులు కావలి ముద్దుబిడ్డ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం కావలి ఆర్యవైశ్య సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారు మా కావలి నియోజకవర్గంలో నడయాడటం చాలా ఆనందంగా, ఈ కావలి కాన్స్టిట్యున్సీలో పొట్టి శ్రీరాములు గారు నడయాడటంతో పాటు స్వాతంత్రం కోసం, ఈ రాష్ట్రం కోసం అసువులు పోసిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. ఆయన గురించి ఎంత మాట్లాడినా కూడా చాలా తక్కువే. అదేవిధంగా ఈ కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా నా ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి నా 2 సంవత్సరాల టైంలో ఈ విగ్రహాన్ని కాకుండా ఈ 2 సంవత్సరాల టైంలో ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఎమ్మెల్యే గారి అండదండలతోటి ఈ రాష్ట్రంలోనే టాప్ 3 విగ్రహాల్లో కావలి నియోజకవర్గంలోనే టాప్ 3 విగ్రహంగా ఉండేటట్టు చేయాలనేది నా కోరిక. ఎమ్మెల్యే గారి అండదండలు మేము పోయి అడగాలనుకుంటున్నాం ఆర్యవైశ్య సంఘం తరఫున. కావలి ముద్దుబిడ్డ శ్రీ పొట్టి శ్రీరాములు కాబట్టి ఈ నియోజకవర్గంలో పొట్టి శ్రీరాములు గారి విగ్రహం, ఆయన స్మృతివనం, అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారిని జ్ఞాపకార్థంగా ఇవన్నీ కూడా ఏర్పాటు చేయమని చెప్పి స్థానిక శాసనసభ్యులు గారిని మేము అడగడం కూడా మా ఆర్యవైశ్య సంఘం తరఫున జరుగుతుంది. ఆయన యాక్సెప్ట్ చేస్తాడని గట్టి నమ్మకం కూడా మాకుంది. అదే జై.